రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఇది వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. శివానుగ్రహంతో ఏంటంటేనండి డబ్బే డబ్బు, అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఇలా దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. దీపం పెట్టడం వల్ల మీ జాతకం కూడా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఈ విధంగా దీపం పెట్టుకుంటే ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, ఆ జాతకాన్ని సరిచేసుకోవటానికి కూడా ఏంటంటే దీపం ఉపయోగపడుతుంది. సోమవారం చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ దీపం పెట్టుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అసలు ఎలా పెట్టాలి, ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం శివుడికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఖచ్చితంగా ఏంటంటే కొంతమంది ఉపవాసాలు ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక శివుడికి దీపం పెడుతూ ఉంటారు. ఇలా ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక విధి విధానంగా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక నండి సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత ఏంటంటే ఉతికిన బట్టలు ధరించుకోవాలి. ఇంటిని కూడా క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని చక్కగా పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించుకొని ఆ తర్వాత మనం దీపారాధన చేయాలి. దీపం ఏంటంటే గనక నేల మీద పెట్టకుండా ఆకు మీద దీపం పెడితే చాలా మంచిది. తమలపాకు కానీ లేదంటే గనక నార్మల్గా అండి మనము రావి ఆకు మీద కానీ మనం దీపం పెడితే చాలా మంచిదన్నమాట. ఆకు మీద దీపం పెట్టడం వల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం అనేది పోతుంది. దరిద్ర జాతకులు కూడా ఏంటంటే గనక మంచి జాతకంగా మార్చుకోవటానికి దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం పెట్టే దీపం ఏంటంటే గనక చండాలమైన జాతకమైన సరేనండి, దాన్ని సరిచేయటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చాలామంది సోమవారం దీపం పెడుతూ ఉంటారు. ఎంత లేని వాళ్ళైనా సరేనండి శివుడికి సోమవారం దీపం పెడతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని కూడా భావించుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కూడా దీపం అనేది పెట్టండి. దీపం దారి చూపిస్తుంది, దీపం దరిద్రాన్ని తీసేస్తుంది, దీపం ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ దీప వెలుగులో నుంచి ఏంటంటే కనుక మన జీవితం కూడా మారుతుందని చెప్పొచ్చు. దీపం ఏంటంటేనండి లక్ష్మీదేవి అంటే దీపం శివుడిగా భావిస్తే ఆ జ్యోతి ఏంటంటే కనుక లక్ష్మీదేవిగా చెప్పబడుతుంది. అందుకే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. దీపం అనేది అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. దీపం పెట్టడం వల్ల మనలో ఏంటంటే కనుక తెలియకుండా ఆటోమేటిక్గా అండి ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అనమాట.
అందుకే కొంత
కొంతమంది ఏంటంటే కనుక రోజు దీపం పెడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం కదా. కొంతమంది ఏంటంటే కనుక తిదివార నక్షత్రాన్ని బట్టి కూడా దీపం పెట్టుకుంటూ ఉంటారు. మన ఇష్టం అండి, మనకు వీలుని బట్టి మనం దీపారాధన చేయొచ్చు. కానీ దీపం పెడితే మనకేంటంటే దైవ అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే సోమవారం పూట మీరు ఏం చేయండి అంటే కనుక నార్మల్గా మీరు ప్రతిదినం పెట్టే దీపమే పెట్టండి. లేదంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆవునేతితో కూడా దీపం పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు తమలపాకుని తీసుకున్న రావి ఆకుని తీసుకున్న దానిపైన మారేడు దళం పెట్టండి. డైరెక్ట్గా మారేడు దళం పెట్టి మనకేంటంటే దీపం పెట్టనీకి రాదు కదా, కాబట్టి ఈ తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించి ఆ తర్వాత లవంగాన్ని తీసుకుని మీ కష్టాలు పోవాలని మీకుండే బాధలన్నీ కూడా పోవాలని, మీకు అద్భుతాలు జరగాలని, అలానే కాకుండా శివానుగ్రహం కలగాలని, మీ జీవితంలో మీ జాతకంలో సమస్యలు ఉన్నాయి, ఎన్నో సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, సమస్యలు బాగా మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, సమస్య వల్ల అంటే మేము సఫర్ అవుతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాన్ని తీసుకొని చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని దీపంలో వేసుకోవాలి. దీపంలో లవంగాన్ని వేయటం వల్ల చండాలమైన జాతకమైనా సరే మంచి జాతకంగా మారుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు దీపంలో లవంగం వేస్తున్నాం కాబట్టి ఆ దీపం శివుడికి చేరుతుంది, శివుడి దగ్గరకు ఆ దీపం చేరుతుంది కాబట్టి మన జాతకం మారుతుంది. మన జాతకంలో అండి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. చాలా వరకు కూడా రాహుకేతుల అంటే ప్రభావాలు కానీ, కుజదోషం కానీ, నాగ సర్పదోషాలు కానీ, లేదంటే కనుక మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం కానీ, స్థితిగతులు బాగాలేకపోవటం కానీ, గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, చేసే పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ దీపం పనిచేస్తుంది. ఈ దీపం ఏంటంటే కనుక మన కష్టాన్ని, సమస్యను తీర్చడానికి ఉపయోగపడుతుంది. ఇలా దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత అందులో ఉండే లవంగాన్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేస్తే సరిపోతుంది అనమాట. పువ్వు ఉండే లవంగాన్ని మాత్రమే వేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ దీపం కూడా చాలా ప్రత్యేకమైన దీపం. ఈ దీపం కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరే దీపం, అలానే కాకుండా శివుడికి అంకితం చేయబడే దీపం అనమాట. ఈ దీపం ఏంటంటే కనుక ధనాన్ని రప్పించటానికి ఉపయోగపడుతుంది, ధన ద్వారాలను తెరిపించటానికి, ధనం అంటే మన దగ్గరికి ఆకర్షించటానికి ఉపయోగపడుతుంది. అందుకే సోమవారం పూట ఏంటంటే కనుకనండి మనము దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయని వేస్తే చాలా మంచిదనమాట. యాలకుల దీపం చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లవంగాల దీపం అనేది ఏంటంటే కష్టాన్ని తీరుస్తుంది. అలానే మనకి ఏంటంటే కనుక ధనాన్ని కూడా రప్పిస్తుంది యాలకుల దీపం. అందుకే ఏంటంటే దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయ వేస్తే అదేంటంటే కనుక ధనం వచ్చేలాగా, మన దగ్గరికి ధనం ఆకర్షించేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి యాలకులను వేసేసి కూడా మీరు దీపారాధన చేయొచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపం పెడుతూ ఉంటారు. నార్మల్గా కూడా దీపం పెడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలతో కూడా ఆచరించుకుంటూ దీపం పెడుతూ ఉంటారు. ఎలా చేసుకున్నా కానీ ఆ దీపం అంటే ఆ పరమశివుడు తీసుకుని మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మన జీవితాన్ని మార్చేస్తాడు, మన జాతకాన్ని మెరుగుపరిచేసి మనకేంటంటే ఇబ్బంది లేకుండా మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అయ్యేలాగా, పనుల్లో ఆటంకాలు లేకుండా చెయ్యటానికి కూడా దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. దీపంలో ఎన్నో రకాలు ఉన్నాయండి. అంటే మిరియాలు వేసి పెడతారు, బెల్లం వేసి పెడతారు. అంటే మిరియాలంటే కనుక ఇలా ఐదారు ఏం వేయరు, ఒకటే మిరియాన్ని వేస్తారు, చిటికెడంత బెల్లం వేసి పెడతారు. ఇలా దీపంలో ఏంటంటే కనుక రకరకాలుగా ఇలా అంటే దీపాలు పెట్టే ఆనవాయితీ ఉంది. అలానే కాకుండా అలాంటి దీపాలకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ దీపాల వల్ల ఏంటంటే కనుక సమస్యలు కూడా పోతాయని భావిస్తారు కాబట్టి పెట్టడం జరుగుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే మనము దీపంలో రూపాయి బిల్లని వేసి పెడితే మనకు అదృష్టం అండి, అదృష్టం పడుతుందన్నమాట. అదృష్టం పట్టటం పట్ట పట్టడంతో పాటు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే రూపాయి బిల్లను కూడా వేసి దీపం పెడతారు. అంటే దీపం మనం వెలిగించిన తర్వాత వెయ్యాలి. ఏ వస్తువు అయినా సరే, ఏ పదార్థమైనా సరే దీపం వెలిగించిన తర్వాత వేస్తేనే మనకేంటంటే ఫలితం ఉంటుంది. దీపం వెలిగే ముందుకే అంటే మనం దీపం ముట్టియ ముందుకు అందులో వేసామనుకోండి అది పెద్దగా ఫలించదనమాట. అందుకే ఏంటంటే దీపం వెలిగించిన తర్వాత మీరు రూపాయి బిల్లని వేస్తే దురదృష్టం తొలగిపోయి అదృష్టం పడుతుంది. అదృష్టం పట్టడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే రూపాయి బిల్లను ఇలా వేసి పెట్టండి. పెట్టిన తర్వాత ఆ రూపాయి బిల్ల దీపం కొండెక్కి పోతుంది కదా, పోయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లను తీసుకుని కొంచెం ఏంటంటే కనుక క్లీన్ చేయాలి. కడగకూడదు. క్లీన్ అంటే ఒక క్లాత్ సహాయంతో కడిగి తుడిచేసి ఆ తర్వాత దాన్ని దానం చేయొచ్చు, హుండీలో వేసుకోవచ్చు. ఇలా వేసిన ఏంటంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు చేకూరటంతో పాటు అద్భుత ఫలితాలు కూడా ఉంటాయి అని చెప్పొచ్చు. అందుకే సోమవారం పూట ఈ విధంగా దీపం పెట్టండి. నార్మల్గా తమలపాకుడు పెట్టి మారేడు దళం పెట్టి ఆ దానిపైన ప్రమిదను పెట్టి అందులో ఒత్తులు వేసి దీపం వెలిగించి తర్వాత మనం వస్తువులు వేస్తున్నాం కాబట్టి మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కావున ఈ విధంగా మీరు దీపారాధన చేసేసుకుని అదృష్టం ఐశ్వర్యాన్ని కలిగించుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటిది అనమాట. ఇదేంటంటే కోరికల్ని తీర్చడానికి మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా. మారేడు దళం ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది, శివుడికి అంకితం చేయబడేది. మారేడు దళంతో కొన్ని పరిహారాలు చేసుకున్న, మారేడు దళంతో ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలను ఆచరించుకున్న మనకు శివానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. శివుడు అంటే నార్మల్గా అండి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ భోలాశంకరుడు ఏంటంటే కనుక ఓం నమ శివాయ అన్న సరేనండి మనల్ని అనుగ్రహించటం మనం మన కళ్ళతో చూస్తామన్నమాట. అందుకే సోమవారం పూట ఏంటంటే కనుక పదకొండు మారేడు దళాలను తీసుకుని కుంకుమ పసుపు బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక శివుడికి సమర్పించి అనంతరం వచ్చేసి ఏంటంటే మన కోరిక కోరుకుంటే అది తీరుతుంది. లేదంటే మారేడు దళం పైన మన కోరికను రాసి శివయ్య పటం ముందు పెట్టి మనం ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకున్న మన కోరిక తీరుతుంది. మారేడు దళానికి అంతటి శక్తి ఉంటుంది. మారేడు దళాన్ని ఏంటంటే కనుక చాలామంది కూడా పూజించుకుని ఆ తర్వాత బీరువాలో కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలానే కాకుండా శివుడికి అంటే సమర్పిస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఎవరికి తోచినట్టు వారు చేస్తూ ఉంటారు. ఎలా అంటే చేసుకున్నా ఎలా మనం ఆచరించినా కానీ శివానుగ్రహం అయితే కలుగుతుందన్నమాట. సోమవారం ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలాంటి పనులు చేయటం వల్ల, ఇలాంటి విధి విధానాలను ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సోమవారం మనమండి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలండి. శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక శివాలయ అంటే శివుణ్ణి దర్శించుకోవటం, శివుణ్ణి నంది కొమ్ముల మధ్యలో నుంచి చూడటం, నంది చెవులో మన కోరిక బలంగా ఉంటూ ఉంటుంది కదా, ఆ కోరిక కోరుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక శివుణ్ణి అంటే పూజించటం, ఆరాధించటం చేయాలి. మారేడు దళాన్ని తీసుకెళ్లి శివ అంటే శివాలయంలో శివుడికి సమర్పిస్తే కూడా మంచి జరుగుతుంది. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక సోమవారం అండి ఉపవాసం ఉండి అంటే శివాలయానికి వెళ్ళి మారేడు అంటే మారేడు దళాలు, రకరకాల పుష్పాలు ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. మనం ఉపవాసం లేకపోయినా సరే దగ్గరలో శివాలయం ఉంటే వెళ్ళి నమస్కరించుకున్న శివానుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అలా కూడా మనకు మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి, సరిపోతుంది.
ఇంట్లో పూజ సింపుల్గా చేసుకున్న తులసి కోటను కూడా మనం పూజించాలి, ఆరాధించాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సోమవారం ఏంటంటే కనుక చాలా ప్రత్యేకమైన రోజుగా భావిస్తారు. సోమవారం శివుడికి అంకితం చేయబడుతుంది కాబట్టి శివపార్వతుల అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా చిన్న చిన్న విధి విధానాలను ఆచరించుకుంటూ, నియమాలు పాటించుకుంటూ, దీపారాధన విషయంలో కావచ్చు, అలానే కాకుండా మన కోరిక విషయంలో కావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకే మంచి జరుగుతుందన్నమాట. దీపానికి మాత్రం సోమవారం చాలా ప్రాధాన్యత ఇస్తారండి. చాలా మంది కూడా సోమవారం దీపం పెడతారు. ఎందుకంటే శివానుగ్రహం కావాలండి. ప్రతి ఒక్కరు కూడా శివుడు ఒక అనుగ్రహం అంటే పొందాలని కోరుకుంటూ ఉంటారు కాబట్టి మనకు కూడా శివానుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా సోమవారం పూట ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇదేంటంటే కనుక మన జీవితాన్ని మార్చడానికి, మనకు ఉండే కొన్ని ఇబ్బందులను తీసేయడానికి, పెద్ద పెద్ద సమస్యల నుంచి మనం బయటపడటానికి ఇప్పుడు చెప్పే పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట అండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. సమస్యల్ని తీర్చేయడానికి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుతో మీరు ఏ పరిహారం చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. బిర్యానీ ఆకుని తేజ్పత్తా అంటారు, స్పైసెస్లో ఉపయోగిస్తూ ఉంటారు. బిర్యానీ ఆకు అందరికీ లభిస్తూ ఉంటుంది. బిర్యానీ ఆకుతో అనేక రకాల అంటే సమస్యలను తొలగించుకోవటానికి ఉపయోగిస్తారు. అనేక రకాల పరిహారాలకు కూడా బిర్యానీ ఆకుని వాడుతూ ఉంటారు. అందరి ఇళ్లలో ఉంటుంది. దీనికోసం మనం ఏంటంటే కనుక ఎక్కువగా డబ్బుని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే బిర్యానీ ఆకు అంటే పరిహారానికి ఎలా ఉండాలంటే కనుక ఆకు అది చినిగి ఉండకూడదండి. కొంచెం చిల్లులు ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటివి ఉండకూడదనమాట. కొంచెం సాఫ్గా ఆకు ఉండాలి, ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. అలాంటి బిర్యానీ ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మనకు సమస్యలండి నార్మల్గా ఏంటంటే కనుక సమస్యలు అనేవి చెప్పి రావు కదా, రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎలాగైనా సరే మన సమస్యని తీర్చుకోవాలని మనం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం. సమస్యలు అనేవి తీరవు. సమస్యలు తీరక మనం చాలా వరకు కూడా సఫర్ అవుతూ ఉంటాం. ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుండు, మా సమస్యలు తీరిపోతాయి, మాకు ఎందుకు ఇలా సమస్యలు వస్తున్నాయో అర్థం కావటం లేదు, ఎందుకు మాకు దైవానుగ్రహం లేదో కూడా అని కొంతమంది ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న బిర్యానీ ఆకు పరిహారం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఇది సోమవారమే చేయాలా అంటే కనుక సోమవారం చేయాలని రూల్ ఏమి లేదు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక మనం సోమవారం తలస్నానం చేసుకుంటాం, శుచి అంటే నీట్గా శుభ్రంగా ఉంటాం కదండి. అంటే మిగతా వారాల్లో కూడా ఉంటాం కాబట్టి ఈరోజు దీపం పెడతాం కాబట్టి పరిహారం చేయటం వల్ల అధికంగా ఫలితం వస్తుంది, అంతేనండి. కాబట్టి ఏంటంటే కనుక మీరు బిర్యానీ ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ సమస్య, మీకు ఏ పెద్ద సమస్య వస్తుందో, ఏ సమస్య వల్ల సఫర్ అవుతున్నారో ఆ సమస్య ఆ బిర్యానీ ఆకు మీద బ్లాక్ స్కెచ్ మార్కుతో రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఆకుని కాల్చండి. కాల్చడం అంటే కనుక నార్మల్గా మనము గ్యాస్ ముట్టించి అంటే గ్యాస్ వెలిగించి ఆ తర్వాత అక్కడ కాల్చేసి శంకులో పోసేలా బూడిదంతా కూడా నీళ్లు పోసేస్తే సరిపోతుంది. సమస్యకి ఏంటంటే కనుక వెంటనే పరిష్ పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఇది వందలో తొంభై తొమ్మిది శాతం మంది ఏంటంటే కనుక ఈ పరిహారం సమస్యలు అధికంగా వచ్చినప్పుడు చేస్తారని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. మరి మనకు సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, చీటికి మాటికి ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాం. అయ్యో మాకు ఈ సమస్యలు వచ్చాయి, ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని మనం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నిరుత్సాహపడిపోతామండి. నిజం చెప్పాలంటే కనుక అస్సలు కూడా ఏంటంటే కనుక మనకు అంటే నిరుత్సాహపడిపోవటం, సమస్యల వల్ల సఫర్ అయిపోతున్నాం, సమస్యల వల్ల బాధపడిపోతున్నాం అన్నట్టుగా ఏంటంటే మనము శక్తిని కోల్పోతూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఏంటంటే కనుక ఆ సమస్యను తట్టుకొని ముందుకు వెళ్ళేంత ధైర్యం మనకి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు ఇస్తుంది. బిర్యానీ ఆకుకు దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక రారాజులాగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకు పరిహారం అనేది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది, మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని అందిస్తుంది అనమాట. ముఖ్యంగా బిర్యానీ ఆకుతో ఏంటంటే కనుక పెద్ద పెద్ద ఋషులు మునులు ఈ పరిహారం ఆచరిస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా సోమవారం పూట చేయండి. సమయం ఏం లేదు, నియమాలు ఏం లేదు, కానీ మనం ఏంటంటే కనుక స్నానం చేసి చేసుకుంటే మంచిదనమాట. కొన్ని పరిహారాలు ఏంటంటేనండి అవి ప్రకృతికి ముడిపడి ఉంటాయి. అలానే కాకుండా వాటి వల్ల మనకు దైవానుగ్రహం కలుగు కలుగుతుంది. కాబట్టి స్నానాలు చేసుకొని చేస్తే చాలా మంచిది. తల స్నానం చేయలేని వాళ్ళు ఒంటి స్నానం చేసుకొని చేయండి, అంతే ఫలితం ఉంటుంది. అంతే ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఇలా ఏంటంటే కనుక సోమవారం ఈ విధంగా చేసుకుని మీకుండే పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా సమస్యలు మీ దగ్గరికి రాకుండా చేసేసుకోండి.